మామూలుగా సైబర్ స్కామర్లు ప్రజలను మోసం చేసి వాళ్ళకి షాకులు ఇస్తూ ఉంటారు. కానీ అటువంటి సైబర్ స్కామర్కే రివర్స్ షాక్ ఇచ్చిన ఒక జర్నలిస్ట్ కథ విందామా? ఇది ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో ఈ మధ్యనే జరిగింది. Cyber scammer ఈ జర్నలిస్ట్కి ఫోన్ చేసి తనను సిబిఐ ఆఫీసర్గా పరిచయం చేసుకుని, నీ న్యూడ్ ఫొటోసు, వీడియోసు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయని, నిన్ను 24 గంటల్లో అరెస్టు చేస్తారని ఒక లెటర్ వాట్సాప్లో పంపించాడు. 3 ఏళ్లు జైల్లో గడుపుతావా లేక విషయాన్ని బయటే తేల్చుకుంటావా అని అడిగాడు. ఆ లెటర్ని గూగుల్ లెన్స్లో స్కాన్ చేసిన తర్వాత అది ఫేక్ అని ఆ జర్నలిస్ట్కి అర్థమైంది. ఆ scammer మళ్ళీ కాల్ చేసినప్పుడు ఈ జర్నలిస్టు తనను ఇంటర్మీడియట్ చదివే కుర్రాడిగా పరిచయం చేసుకుని, తన తల్లికి ఈ అరెస్టు విషయం తెలిస్తే చాలా పెద్ద గొడవ అవుతుందని, ఈ కేసు నుంచి అరెస్టు కాకుండా బయటపడాలంటే ఏం చేయాలి అని అడిగాడు. దానికి సమాధానంగా scammer, నువ్వు కనుక 16,000 నాకు అరేంజ్ చేస్తే నీకు అరెస్టు తప్పేట్లు చేయగలను అని చెప్పాడు. అందుకు జర్నలిస్టు ఒప్పుకున్నాడు. ఆ scammer కాసేపు అయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసినప్పుడు ఈ జర్నలిస్టు తాను తన తల్లి నగ ఒకటి ఇంతకుముందు దొంగిలించి తన ఫ్రెండ్ వాళ్ళ తండ్రి దగ్గర తాకట్టు పెట్టి 3,000 తీసుకున్నానని, ఒక 500 ఇంట్రెస్ట్ కూడా ఇవ్వాలని, ఆ డబ్బు కనుక తిరిగి ఇస్తే ఆ నగని నాకు ఇస్తారని, ఆ నగని అమ్మి నీ 16,000 నీకు ఇస్తారని చెప్పాడు. అయితే ఇప్పుడు తన దగ్గర ఒక్క పైసా కూడా లేదని, ముందుగా నువ్వు నాకు ఆ 3,500 పంపిస్తే నేను మా ఫ్రెండ్ వాళ్ళ తండ్రి దగ్గర ఆ డబ్బు కట్టేసి ఆ నగని తీసుకొస్తాను అని చెప్పాడు.
सर हम भगवान कसम सर खा के रहे, हम आज ही पैसे आपको आधे घंटे में दे देंगे सर। वो सुनार तो आ ही गया पैसे देने के लिए।
ఆ మాట నమ్మిన Cyber Scammer అతనికి 3,500 రూపాయలు పంపించాడు. తర్వాత ఆ జర్నలిస్టు ఆ రోజంతా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఆ తర్వాత రోజు మళ్ళీ స్కామర్కి ఫోన్ చేశాడు. ఆ జ్యువెలరీ షాప్లో నగ అమ్మడానికి వెళ్తే ఆ జ్యువెలరీ షాప్ ఓనర్ ఆ నగ తీసేసుకుని, ఇంతకుముందు నువ్వు నా దగ్గర తీసుకున్న 4,500 రూపాయలు తిరిగి ఇస్తేనే నేను ఈ నగని కొంటానని, లేకుంటే ఈ నగని నీకు వాపస్ కూడా ఇవ్వనని చెప్పి బెదిరించాడని చెప్పాడు. నువ్వు కనుక జ్యువెలరీ షాప్ అతనితో ఒకసారి నా తండ్రిలాగా పరిచయం చేసుకుని మాట్లాడి ఆ 4,500 కట్టేస్తే అతను నగ తిరిగి ఇస్తాడని చెప్పాడు. ఆ జ్యువెలరీ షాప్ ఓనర్లాగా మాట్లాడమని తన ఫ్రెండ్ని పురమాయించాడు.
हमने बात किया, 1500 रुपये ऑनलाइन पड़ा है उसके बारे में, 1500 रुपये मैं करवा सकता हूँ, ये तुम समझ लो।
सर हम पूरा पैसा सर आपको दे देंगे सर। अब हम किसकी कसम सर, जिसकी बताइए हम उसकी कसम सर खा लें।
ఇదంతా నమ్మిన scammer జర్నలిస్ట్ చెప్పిన విధంగానే అతని తండ్రిలాగా మాట్లాడి 4,500 రూపాయలు పంపించాడు. ఈ జర్నలిస్టు అతనికి మళ్ళీ ఫోన్ చేసి నగ తిరిగి వచ్చిందని, ఇప్పుడు తను గోల్డ్ లోన్ తీసుకుని ఇతనికి ఇవ్వాల్సిన 16,000తో పాటు అతను తనకి ఇచ్చిన మిగిలిన డబ్బు మొత్తం తిరిగి కట్టేస్తానని, ఆ విధంగా కాస్త కథ పెంచుకుంటూ పోయి మొత్తానికి అతని నుంచి 10,000 రూపాయలు రాబట్టాడు. ఆ సైబర్ స్కామర్కి అప్పటికే కథలో ఏదో తేడా ఉందని అనిపించి తన డబ్బు తనకి వాపస్ ఇవ్వమని జర్నలిస్ట్ని అడగడం మొదలుపెట్టారట. అప్పుడు ఈ విషయాన్ని జర్నలిస్టు పోలీసులకు తెలియజేశారట. పోలీసులు ఈ జర్నలిస్ట్ తెలివితేటలకి ఆశ్చర్యపోయి ఎంతో సంతోషించి అతన్ని సైబర్ క్రైమ్ సేఫ్టీ అంబాసిడర్గా నియమించారట. ఇప్పటిదాకా సైబర్ scammer చేతుల్లో మోసపోయిన వాళ్ళ గురించి ప్రజలు విన్నారు, కానీ ఇలా సైబర్ స్కామర్నే తెలివిగా బురిడి కొట్టించిన ఈ అసాధ్యుని కథ విని ప్రజలు చాలా సంతోషించారు.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.